రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరైన మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి డీఎస్పీ కార్యాలయానికి భారీగా చేరుకున్న వైసీపీ శ్రేణులు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ ఇచ్చిన కేసులో విచారణకు హాజరైన ప్రసన్న అందరికీ నమస్కారం డిఎస్పి రూరల్ సిఐ గారు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు ఈరోజు రూరల్ డిఎస్పి గారి కార్యాలయంలో హాజరు కమ్మని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు డిఎస్పి గారు సిఐ గారు ఇద్దరు కూడా నలభై క్వశ్చన్స్ ఇచ్చారు ఆ నలభై క్వశ్చన్స్కి రిటర్న్గా ఆన్సర్ ఇచ్చాం ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి అది సహజం కానీ వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులు పట్టవు జైళ్ళు పట్టవు విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం అది రొటీన్గా జరుగుతూ ఉంటుంది ఈ మధ్య జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు అవి వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది ఇది కోర్టులో ఉంది ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు కేసు కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు అడిగిన నలభై ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్గా మీరు చేసినటువంటి విమర్శ విమర్శ అనేది రాజకీయ కాదు వ్యక్తిగత విధంగా మహిళల ఉన్నాయని చెప్పి ఇటు అదే వాళ్ళు దొంద అర్థాలు తీసుకున్నారు అపార్థం చేసుకున్నారు మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాలెంలో రెడ్డి గారే టీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదేదో చేశానని చెప్పింది ఆ డయాస్ మీద పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పినారు దానికి కట్టుబడి ఉన్నాను కోర్టులో ఉంది ఇంతకన్నా మాట్లాడొద్దు అని చెప్పి అన్నారు లాయర్స్ ఏం లేదు వాళ్ళను కూడా ఐదుగురు డయాస్ మీద ఉండి నవ్వినార్ చప్పట్లు కొట్టారనో పెట్టినట్టున్నారు ఇది హాస్యాస్పదం ఈ మధ్యనే తెలంగాణ హైకోర్టు విజయవాడ హైకోర్టు కూడా ఆ లాయర్లు అక్కడ నవ్వినార్ అనేది ఒక జడ్జెస్ మాట్లాడారు మేము కూడా ఆర్గ్యుమెంట్స్లో నవ్వుకుంటుంటాము మా మీద కూడా కేసు పెడతారా అని వాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడారు అట్లా ఉంటుంది ఈ విధంగా ఈరోజు ఐదుగురిని పెట్టడం కూడా ఐదుగురు వస్తారు వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు అనవసరం ఇటు అన్ని రాజకీయాలలో విమర్శలు చేస్తాం ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి ఇంత దూరం తీసుకురాకూడదు సరే ఈ జిల్లాలో ఐదు మంది మీద వరుసగా కేసులు నమోదయ్యాయి మాజీ మంత్రులైన మీరు కాకాని గోవ్ రెడ్డి గారు అనిల్ కుమార్ గారు కావాలి భగవంతుడు చూస్తున్నాడు పైన నుంచి ప్రజల ఆశీర్వాదం మాకుంది ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేము అధికారంలోకి వస్తాం ఇది మంచి సాంప్రదాయం కాదు ఈ విధంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మేమందరి మీద కేసులు పెడతాము అందరినీ జైళ్ళల్లో పెట్టిస్తామని అనేది మంచి సాంప్రదాయం కాదు రేపు అనేది ఒకటి ఉంటుంది కదా ఎల్లకాలం వీళ్ళు అధికారంలో ఉండరు రేపు మళ్ళీ మేము వస్తాము మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అవసరంలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ కూడా మా అధినాయకుడు కూడా మా బ్రెయిన్లోనే కంప్యూటర్ ఉంటుంది ఎవడెవడు ఎవడైతే ఈ పనులు చేస్తాడో వాళ్ళ సంగతి మేము అప్పుడు చూసుకోండి మీ అది కూడా కోర్టులో కోర్టులో చేసాం దాని మీద వీళ్ళైతే బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని పెట్టారు మేము ఒక ఎనిమిది పేర్లు ఇచ్చాము ఇచ్చాము వీళ్ళేమో బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని చెప్పి పెట్టారు కేసు రిజిస్టర్ చేశారు బట్ మేమైతే నేమ్స్ తో కూడా ఇచ్చాం అదైతే రిజిస్టర్ చేయలేదు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ళ మీదకు రావడం అనేది బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో మేము నేదురుమలి జనార్దన్ రెడ్డి గారి కూడా యాభై అరవై సంవత్సరాలు రాజకీయాలు చేశాం విమర్శలు ప్రతి విమర్శలే చేసుకున్నాం తప్ప ఇళ్ల మీద దాడులు చేయలేదు భగవంతుడి మీద భారం ఆయనే చూసుకుంటాడు